చూడండి పోయి, తాటి చెట్టు ఎంత నవ్వుకోనుందో. నువ్వు ఎప్పటికీ ఎదగాలి, నువ్వు ఎప్పటికీ పెరగాలి, నువ్వు ఎప్పటికీ నా అంత కావాలి అని ఎన్ని బ్లంట్ భాషలో చెప్పాలంటే ఎన్ని ఎచ్చులు పడిందో ఆ తాటి చెట్టు. కానీ మర్రిగింజ మరి సామాన్యమైంది కాదు, చూడటానికి ఇంతే ఉంటుంది కానీ అది సామాన్యమైంది కాదు, బో డేంజర్. దాంతో మనలో పడిన దేవుని వాక్యమను అక్షయ బీజం కూడా అలాంటిదే. అది ఎదిగి ఎదిగి ఆగదదిగా, పరిశుద్ధాత్మ ఆగడు. మనలో పడిన ఆ వాక్య బీజాన్ని, అక్షయ బీజాన్ని, దేవుని మూలంగా పుట్టిన మనలో నిలిచినటువంటి దేవుని అక్షయ బీజాన్ని పెంపొందింపజేస్తాడు. చిన్నగా అది ఎదిగి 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 ఇప్పుడు మీరు పోయి చూడండి, తాటి చెట్టు కనపడట్లా, పొరపాటును కూడా కనపట్లా. దాన్ని మొత్తాన్ని ఎక్కడికక్కడికి.